దేవుడా, నా ఆపరేషన్ సక్సెస్ అయ్యేటట్టు చూడు తండ్రి. వీడేంటి జేబు పెట్టుకున్నాడు, వీడు గుచ్చేద్దాం. ఎంత జాగ్రత్త అనుకున్నా. ఇదా మ్యాటరు. ముందు అమ్మాయి ఉంటే వెనక దేశాన్ని దోచేస్తున్నా పట్టించుకో. అబే అబే హే బచ్చే ఇదరా ఆరే
అన్నా నేను వెళ్తానా.
తెలుగా వీడికి ఇస్తా చూడు జలక్. Hey smart you come not that black. దా ఆజా ఆజా రే మేరే రాజా ఆజా. దా
ఏం కావాలి?
నీ ప్రాణం కావాలి ఇస్తావా? హే హే डर गया रे तू? ये डर गया। जा जाके चाय ला जा। क्या करते रहे
సార్ చాయ్
గర్రం ఉందా?
ఉంది.
ఏ ఊరు మీది? గర్రం అంటే చర్మం ఊడి రావాలి. ఏడొచ్చిందిరా?
ఊర్లో.
జా గరం చాయ్ తీసుకురా. ఏం రో అదే కప్ తీసుకొచ్చినేంద్రా, నకరాలు చేస్తున్నావా? ఏం రో నా ముక్కటి కూర్చున్నావు లవ్, అందంగా స్మార్ట్గా ఉన్నాను ఫీల్ అవుతున్నావా? మీసాలు తీసేస్తే నీకంటే స్మార్ట్గా ఉంటారా? జా.
చర్మం ఊడితే చాలా, మొత్తం వేలోడాల.
ఏం రో ధమ్కిస్తున్నావా? రేయ్ నా కళ్ళు మాత్రమే జెంటిల్ రా, బాడీ పోకిరి. ఏం రో కంట్రోలింగ్ వద్దు. దా మారు, దేక్ ఇధర్ దేక్, ఉదర్ నాయ్ ఉదర్ నాయ్, అక్కడ కాదు ఇధర్ ఇక్కడ
इधर देख, मुझसे बात कर।
మార్ మారతే క్యా మారో ఇధర్ మారో, దేక్ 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 इसके ऊपर मारो मार रे इसको मार।
రేయ్ అన్న నమస్తే అన్న. రే ఎంతన్నా అంతరించిపోతున్నాంద్రా నువ్వు, అవసరం రా నీకు?
ए तू कौन है बे बीच में, कौन है तू?
అరే చెప్ అన్న, నువ్వు వెళ్ళన్నా, నేను చూసుకుంటాను.
ఏయ్ ఆడుండాలి, నన్ను చూడాలి, నాతో మాట్లాడాలి. రాయ్ నేను ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్ను. దేఖ్రా దేఖ్రా
అరే మెంటల్ గన్ని బాయ్ తెలుసా నీకు?
గన్ని బాయా ఉల్లు జైసా దిख रहे क्या मैं तेरे को?
ఆ బాయ్ నే కొట్టిన బాయ్, ఆ గన్ని బాయ్ నేనేరా.
हाँ? అరే ఓ బట్టేవాద్, నువ్వు గన్నీ బాయ్, నేను ఉల్లు బాయ్. గన్నీ బాయ్ని కొట్టిన బాయ్ ఆ బాయ్. చల్ చల్ బే
అన్నా నువ్వే మాట్లాడన్నా.
పుట్ కల్ కల్ పుట్ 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 పుట్. దేఖ్రా.
ఇంకోసారి జేబులు కట్ చేసావనుకో.
వాడు సామాన్యుడు కాదే బాబు. రాగానే నన్ను ఇక్కడ కొట్టాడు, నిన్నైతే ఏకంగా కౌగిలించేసుకున్నాడు.
వాడినంత ఈజీగా వదలకూడదు, మన పవర్ ఏంటో చూపించాలి.
జై చిరంజీవ, జై జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
రే
నన్నా ఏం చేస్తారేమో.
ఆవో,
ఏంటి సిస్టర్?
కొత్త చొక్కా వేసావేంటి?
ఇవాళ హ్యాపీ బర్త్డే సిస్టర్.
నిజమా?
ఒట్టు అమ్మ తోడు.
హ్యాపీ బర్త్డే వేణన్నయ్య.
Thank you sisters.
సాయంత్రం టెన్ డౌనింగ్ స్ట్రీట్కి వచ్చే.
ఎందుకు సిస్టర్?
నీ బర్త్డే మేం సెలబ్రేట్ చేసుకుంటాం.
మీరు సెలబ్రేట్, మరి నేనేం చేయాలి సిస్టర్?
బిల్లు కట్టాలి.
నా దగ్గర డబ్బులు లేవు సిస్టర్.
అప్పు చేయి, తప్పు చేయి, కానీ సాయంత్రం పార్టీ అరేంజ్ చేయి.
అసలు
అదే చేత వాడిని కూడా తీసుకురాలే, లేకపోతే మా మీద పడి ఏడుస్తాడు.
ఓకే, అలాగే సిస్టర్.
మంచిది. ఈరోజు పబ్బులో వాడితో ఆడుకుంటాను చూడండి, దెబ్బకి వాళ్ళూరు పారిపోవాలంతే.
మనల్ని ఎవడూ ఆపలేడు అసలు. నువ్వు పద.
ఆగండి,
ఇన్సైడ్ I'm giving party. లోపల నేను పార్టీ ఇస్తున్నాను.
బిల్లు బయటికి పంపిస్తాను, మీరు రండి.
పక్కకి రానే రావచ్చు.
ఇదేంట్రా మనల్ని మాత్రం ఆపేశాడు?
అంటే ఈ సెటప్కి గెటప్ సరిపోవట్లేదనే.
ఇప్పుడు ఏం చేద్దాం?
పది నిమిషాల టైం, పదివేలు క్యాష్, మిగతాది నాకు వదిలేయ్.
ఏంటి?
Yeah,
వెళ్ళండి sir.
hey, take this.
Thank you sir.
Thanks.
Yo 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 అమ్మా యో యో మా చిక్కిదో దో యో బమా బమా బో బో యో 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 యో.
God!
Hey, look look
You look like a hero. Fantastic! Nice dress.
look hands.
Okay, come on, let's go.
Thanks.
Friends, ఎవరైనా పుట్టినరోజు అంటే గిఫ్ట్ ఇస్తారు, లేకపోతే ట్రీట్ ఇస్తారు. కానీ మన ఫ్రెండ్ ఒకరు మనందరికీ తన డాన్స్ తో ఎంటర్టైన్మెంట్ ఇస్తానంటున్నారు. He is Mister Satyanarayana Murthy from Amalapuram.
శభాష్, ఆడిది మనూరే. నన్నా అయ్య బాబాయ్.